Gollaprolu మండలం దుర్గాడ గ్రామంలో గల శ్రీ సాయిబాబా ఆలయ ఇరవై మూడవ వార్షికోత్సవానికి హాజరయ్యారు తెలుగుదేశం అధికార ప్రతినిధి ఎన్విఎస్ఎన్ వర్మ. దుర్గాడ మండలం గ్రామం మొత్తం నియోజకవర్గంలో దైవభక్తికి మొదటి స్థానంలో ఉంటుందని, ఇక్కడ ఆడపడుచులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తుంటారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో గ్రామంలో సీసీ రోడ్లు మరియు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, ఈ సాయిబాబా స్వామి వారి ఆశీస్సులు గ్రామ ప్రజలకు అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరడం జరిగిందన్నారు.
ఎన్నికైనటువంటి పి తిమ్మాపురం వాస్తవ్యులు మన అప్ప బర్ల అప్పారావు గారు కూడా వచ్చారు. మన రాష్ట్రానికి అయినా ఇప్పుడు అధ్యక్షులు అన్నమాట ఉంది ఎలమ సంఘానికి. వీరు కూడా మన వర్మ గారి ద్వారానే వచ్చింది పోస్టు. వీరిని కూడా బాబా వారు ఎలవెలా రక్షించాలని గురుదేవులు కోరుకుంటూ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ సాయి. మన దుర్గాడ గ్రామ సర్పంచ్ గారు చక్కగా వారిని కూడా సూర్యచంద్ర గారిని కూడా చక్కగా సాల్వతో చక్కగా ఆహ్వానిస్తున్నారు. వారిని కూడా వారి కుటుంబాన్ని కూడా భగవంతుడు ఎల్లవేళలా రక్షించాలని కోరుకుంటున్నాం. మన సర్పంచ్ గారు, మన గ్రామ సర్పంచ్ గారు పూలమాలతోటి.
ప్రదక్షిణ పదే పదే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ భావేన రక్ష రక్ష శ్రీ సాయినాథ ప్రభో. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
ఉపచారాలు చేశానయ్యా, నీకు నా ఉపచారాల్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమించమని రెండు చేతులు జోడించి బాబా వారికి నమస్కారం చేసుకోండి. చక్కగా మరి మాజీ ఎమ్మెల్యే ఎవరి ఇల్లు వారు కూడా పూలమాలని బాబా వారికి ఆవిష్కరించడం జరిగింది.
ఈరోజు ఏంటి ఈవేళ సాయిబాబా ఏంటి?
మరి వారికి వారి కుటుంబానికి కూడా భగవంతుడు ఎల్లవేళ రక్షించాలని కోరుకుంటూ ఇప్పుడు మనం చివరిలోకి వచ్చాం.
దుర్గాడ గ్రామం మొత్తం నియోజకవర్గంలో దైవభక్తికి మొదటి స్థానంలో ఉంటుంది ఆ గ్రామం.
నమస్కారం చేసుకోండి అమ్మ కూడా. యస్య నామముఖ పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతామ్యతే సాయి వందే తముచితం యన్మయ భక్తియుక్తేన పత్రం పుష్పం ఫలం జలం నివేదితం చ నైవేద్యం తత్ అనుకంపయ ఈప్సితం చ వరం దేహి పరత్ర చ పరం గతిం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో దేహి విద్వాన్ దేహి బలం దేహి బుద్ధి దేహి బలోత్తమన పుత్రాన్ దేహి ధనం దేహి సర్వాన్ కామంచ దేహి మే దేహ శాంతి మదిచ్ఛన్మాం సర్వత్ర పరదర్శనం కామ రహస్యం శాంతే దేహాత్మానందం చిరం చిరం గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యమచ మే ఆగత సుఖ సంపత్తి మశ్వాద్వైత దర్శనాత్.
ఆడపడుచులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు చేస్తారు. మరి సాయిబాబా ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా మరి దుర్గాడ గ్రామం రావడం జరిగింది. మరి ఈ గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇదివరకు చేశాం. అలాగే ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వంలో గ్రామంలో రోడ్లు కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి ఆ సాయిబాబా యొక్క ఆశీస్సులు దుర్గాడ గ్రామ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఆ సాయి గారిని సాయి సాయిబాబాను కొలవడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ కూడా ఇరవై మూడవ సాయిబాబా గుడి వార్షికోత్సవ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తాం.